Mega power star Ram Charan గురించి ఎంత చెప్పినా తక్కువే. బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్ అయినా కూడా చరణ్లో ఆ దర్పం ఎక్కడా కనిపించదు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం ఆయన సొంతం. మెగాస్టార్ తనయుడిగా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టినా తనదైన ముద్ర వేసుకున్నారు ram charan. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. ram charan తండ్రి చాటు తనయుడిగానే చిత్ర పరిశ్రమకి పరిచయమయ్యాడు. మెగా వారసుడిగా భారీ అంచనాల మధ్య సినీ రంగ ప్రవేశం చేసిన చరణ్ చిరంజీవిలా డ్యాన్స్ చేయగలడా? ఆయనలా నటించగలడా? ఆ గ్రేస్ ఉందా? చిరంజీవికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుందా? అసలు సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుంటాడా? ఇలా మోయలేనంత అంచనాల భారంతో యువ హీరోగా తెలుగు చలనచిత్ర రంగంలోకి అడుగుపెట్టాడు కొణిదెల ram charan తేజ్. అగ్ర కథానాయకుడు అయిన చిరంజీవి సురేఖ దంపతులకి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి ఇరవై ఏడున జన్మించాడు. చిన్నప్పటి నుంచే తండ్రి సినిమాలను చూస్తూ డ్యాన్స్పై మక్కువ పెంచుకున్నాడు. అందుకు తగ్గట్టుగానే నటనలో, డ్యాన్స్లో శిక్షణ తీసుకున్నాడు. Pan India super star Ram Charan నేడు ముప్పై తొమ్మిదవ వసంతంలోకి అడుగుపెట్టారు. రామ్ చరణ్కు ఈ పుట్టినరోజు వెరీ వెరీ స్పెషల్ అని చెప్పవచ్చు. ఎందుకు స్పెషల్ బర్త్డే అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ram charan పుట్టినరోజు సందర్భంగా ఆయన జీవితంపై Bird Media మీకోసం అందిస్తోన్న ప్రత్యేక కథనం. ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకునే నటులలో ఒకటిగా నిలిచి సినీ పరిశ్రమలో అత్యుత్తమ నటులలో ఒకరిగా స్థిరపడ్డాడు ram charan. తెలుగు చలనచిత్ర ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పి తెలుగు సినిమాలు అంటే కేవలం ఆరు ఫైట్లు, ఆరు పాటలు అని వ్యంగ్యంగా వెక్కిరించే ఇతర రాష్ట్రాల సినీ నటులు, ఇతర దేశాల హీరోల నోర్లను మూయించాడు. ప్రపంచంలో తెలుగు సినీ పరిశ్రమ ఉందని, సినీ రంగంలో నటన విషయంలో తమకు తామే సాటి అని నిరూపించి తెలుగు చలనచిత్ర పరిశ్రమ కీర్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన వ్యక్తి ram charan తేజ్. ఆస్కార్కు ఎంతో దూరంలో ఉండే భారత చలనచిత్ర రంగం తెలుగు సినీ ఇండస్ట్రీకి, భారత్ గడ్డకు తన సినిమా అయిన ట్రిపుల్ ఆర్ ద్వారా ఆస్కార్ను అందించాడు మన మెగావారి అబ్బాయి ram charan. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానుల హృదయాలను గెలుచుకుని గ్లోబల్ స్టార్గా ఎనలేని క్రేజ్ను సొంతం చేసుకున్నాడు చరణ్. తండ్రికి ఎంతో పేరు ఉంది, తల్లి సంస్కారవంతురాలుగా పేరు సంపాదించుకుంది. ఇక చరణ్ భార్య ఉపాసన అయితే వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ అపోలో హాస్పిటల్ బాధ్యతలు నిర్వహిస్తోంది. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు ఉన్నా ఎదుటి వారి దగ్గర ఎటువంటి భేషజాలు లేకుండా, చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరినీ గౌరవించే వ్యక్తి మన ram charan. బహుశా ఇది తన తండ్రి చిరంజీవి గారి నుంచి నేర్చుకున్న లక్షణాలు కావచ్చని సినీ పరిశ్రమలో అందరూ చర్చించుకుంటారు. ఇక డిగ్రీ పూర్తయ్యాక తొలిసారిగా వెండితెరపై తొలి చిత్రం చిరుతతో ప్రేక్షకుల్ని మెప్పించాడు ram charan. ఈ మూవీలో నేహా శర్మ హీరోయిన్గా నటించింది. ఈ సినిమా రెండు వేల ఏడులో విడుదలై బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. డ్యాన్స్లోనూ నటనలోనూ తన ప్రతిభని ప్రదర్శించి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు ram charan. ఈ చిత్రానికి పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించాడు. చిరుతతో సినీ ప్రేక్షకులకు పరిచయమైన చరణ్ ఆ తర్వాత ఒక్కొక్క సినిమాతో మరింత పరిణతి సాధిస్తూ ఎదిగాడు. తొలి చిత్రంలోనే చక్కటి ప్రతిభను ప్రదర్శించిన ram charan ఈ చిత్రంతో ఉత్తమ నూతన నటుడిగా ఫిలింఫేర్ అవార్డును అందుకున్నాడు. నంది స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా ఆయన్ని వరించింది. ram charan రెండవ చిత్రం మగధీర రెండు వేల తొమ్మిదిలో విడుదలైంది. ఈ చిత్రానికి దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఆ సమయంలో తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యంత ఖర్చుతో కూడిన చిత్రం. అంతేకాదు, ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. అప్పుడు ఇండస్ట్రీ హిట్గా నిలవడమే కాకుండా ram charan పేరు అంతటా మారుమోగింది. ఈ సినిమాలో చరణ్ స్టెప్పులకు, ఆయన నటనకు అభిమానులు ఫిదా అయ్యారు. ఈ మూవీ యాభై ఏడవ జాతీయ చలనచిత్ర అవార్డులలో ఉత్తమ కొరియోగ్రఫీ విభాగంలో జాతీయ అవార్డు మరియు ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్తో పాటు ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులు, అలానే తొమ్మిది నంది అవార్డులతో సహా అనేక ప్రశంసలను అందుకుంది. అంతేకాకుండా మగధీర యొక్క థియేట్రికల్ రన్ వెయ్యి రోజుల పాటు కొనసాగింది. ఇది రెండు వేల ఐదులో విడుదలైన చంద్రముఖి ద్వారా నెలకొల్పబడిన రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని అధిగమించి అత్యధిక కాలం నడిచిన దక్షిణ భారత చిత్రంగా నిలిచి రికార్డు సృష్టించింది. రెండు వేల పదిలో బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో ఆరెంజ్ అనే సినిమా చేశాడు. ఆ చిత్రం పరాజయం పాలైనప్పటికీ చరణ్ నటనకు మాత్రం విమర్శకుల నుంచి ప్రశంసలు దక్కాయి. ఇక ఈ సినిమాలోని పాటలన్నీ కూడా సూపర్ హిట్గా నిలిచాయి. రెండు వేల పదకొండులో సంపత్ నంది దర్శకత్వంలో రచ్చ చిత్రంలో చరణ్ నటించాడు. భారీ ఓపెనింగ్ని సాధించిన ఈ చిత్రం ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. రెండు వేల పదమూడులో వివి వినాయక్ దర్శకత్వంలో నాయక్, వంశీ పైడిపల్లి దర్శకత్వంలో అల్లు అర్జున్తో కలిసి ఎవడు చిత్రంలో నటించాడు. రెండు వేల పదమూడులో విడుదలైన యాక్షన్ కామెడీ చిత్రమైన నాయక్ ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు చేసిన ఐదవ తెలుగు సినిమాగా నిలిచింది. ఆ తర్వాత అదే ఏడాదిలో జంజీర్తో హిందీకి పరిచయమయ్యాడు. తెలుగులోనూ ఆ చిత్రం తుఫాను పేరుతో విడుదలైనా అది పెద్దగా ప్రేక్షకాదరణకు నోచుకోలేదు. ఈ చిత్రం అమితాబ్ బచ్చన్ జంజీర్కి రీమేక్గా రూపొందింది. రెండు వేల పద్నాలుగులో కృష్ణవంశీ దర్శకత్వంలో గోవిందుడు అందరి వాడేలే అనే సినిమా విడుదలైంది. రెండు వేల పదిహేనులో శ్రీను వైట్ల దర్శకత్వంలో బ్రూస్లీ మూవీ రిలీజ్ అయింది. ఆ రెండు చిత్రాలపై ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన వచ్చింది. ఇక రెండు వేల పదహారులో వచ్చిన ధృవ సినిమాతో మరోసారి ఘన విజయాన్ని సొంతం చేసుకున్న చరణ్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన రంగస్థలంతో తన నట విశ్వరూపం ప్రదర్శించాడు. ఆ చిత్రం పలు రికార్డుల్ని తిరగరాసింది. ఈ సినిమాలో సమంత హీరోయిన్గా నటించింది. రంగస్థలం రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైంది.
ఈ మూవీ తెలుగు పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కింది. అత్యధిక వసూళ్లు సాధించి రికార్డు సృష్టించింది. ఉత్తమ ఆడియోగ్రఫీ విభాగంలో ఈ మూవీ జాతీయ చలనచిత్ర అవార్డును సాధించింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన వినయ విధేయ రామతో పరాజయం పొందాడు. కాకపోతే ఈ సినిమాకు ఓపెనింగ్స్ ఓ రేంజ్లో వచ్చి ram charan సత్తా చాటాయి. ఆ తర్వాత ram charan మరో ఘన విజయమే లక్ష్యంగా ట్రిపుల్ ఆర్ కోసం రంగంలోకి దిగాడు. రెండు వేల ఇరవై రెండులో ఆర్ఆర్ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలై సూపర్ హిట్ అయింది. ఈ సినిమాకు సినీ విమర్శకుల నుంచి ప్రశంసలు వచ్చాయి. దర్శకధీరుడు రాజమౌళి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాట అయితే ప్రపంచవ్యాప్తంగా ఎలా పాపులర్ అయిందో మనం చూశాం. అంతేకాదు, ఈ పాట ఆస్కార్ అవార్డును కూడా గెలుచుకుంది. బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో హాలీవుడ్ సాంగ్స్ను వెనక్కు నెట్టి తెలుగు పాట విజేతగా నిలిచింది. భారతీయ పాటకు, అందులోనూ ఓ తెలుగు సాంగ్కు ఆస్కార్ రావడం ఇదే మొదటిసారి. ఆస్కార్ వేదికపై గేయ రచయిత చంద్రబోస్, మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి అవార్డును అందుకున్నారు. సుమారు ఏడాదిన్నర పాటు శ్రమించి చంద్రబోస్ లిరిక్స్ రాయగా రాహుల్ సిప్లిగంజ్, కాలభైరవ నాటు నాటు పాటను ఆలపించారు. హీరోలు ram charan, జూనియర్ ఎన్టీఆర్లు స్టెప్పులేశారు. కీరవాణి ట్యూన్ సెట్ చేశారు. ఇకపోతే నాటు నాటు పాట షూటింగ్ ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ అధికారిక భవనమైన మరీన్ స్కీ ప్యాలెస్ ముందు జరిగింది. ఈ పాటకు ప్రేమ్ రక్షిత్ కొరియోగ్రఫీ చేశారు. రెండు వేల ఇరవై రెండులో తండ్రితో కలిసి ram charan ఆచార్యలో నటించాడు. కాకపోతే ఈ మూవీ అనుకున్నంతగా ఆడలేదు. ఇకపోతే లెజెండరీ దర్శకుల్లో ఒక్కరైన శంకర్తో mega power star Ram Charan నటిస్తున్న తాజా చిత్రం గేమ్ చేంజర్. ఈ సినిమాపై మెగా అభిమానుల్లోనే కాకుండా కోలీవుడ్ ప్రేక్షకుల్లో కూడా చాలా అంచనాలు నెలకొని ఉన్నాయి. కేవలం తెలుగు, తమిళ భాషలకే పరిమితం కాకుండా పాన్ ఇండియా సినిమాగా మిగతా భాషల్లో కూడా ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఈ మూవీలో బాలీవుడ్ ముద్దుగుమ్మ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఈ చిత్రం ఈ ఏడాది డిసెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో భారీ ఎత్తున విడుదల కానుంది. ఇక ram charan పదహారవ సినిమాకు సుకుమార్ శిష్యుడు, అదేనండి ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వం వహించబోతున్నారు. ఈ చిత్రంలో అందాల భామ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇటీవలే హైదరాబాద్లో చిత్ర బృందం పూజా కార్యక్రమం కూడా నిర్వహించింది. ఇలా వరుస సినిమాలతో ram charan దూసుకుపోతున్నాడు. కొణిదెల ప్రొడక్షన్స్ పేరుతో సొంత నిర్మాణ సంస్థని ఏర్పాటు చేసిన ఆయన చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి సినిమాని కూడా ఆ బ్యానర్లోనే నిర్మించారు. రెండు వేల పన్నెండులో ఉపాసన కామినేనిని ప్రేమించి పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నాడు ram charan. ఆ తర్వాత ఈ జంట ఓ పాపకు జన్మనిచ్చి అభిమానులకు మెగా వారసురాలిని పరిచయం చేసింది.
అయితే ఇప్పటి వరకు తన భార్య, తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యుల మధ్య బర్త్డే వేడుకలు జరుపుకున్న చెర్రీ ఈసారి వారితో పాటు తన గారాల పట్టి క్లిన్కారా సమక్షంలో బర్త్డే వేడుకలు సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. అందుకే ఈ పుట్టినరోజును ఎంతో ప్రత్యేకంగా భావిస్తున్నారు ram charan. ఇకపోతే ram charan birthday స్పెషల్గా వివి వినాయక్ దర్శకత్వంలో ఆయన నటించిన నాయక్ మూవీని తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున రీ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం కథానాయకుడిగా, నిర్మాతగా బిజీ బిజీగా కొనసాగుతున్నాడు ram charan. గుర్రపు స్వారీని అమితంగా ఇష్టపడే చరణ్ ప్రస్తుతం హైదరాబాద్ పోలో రైడింగ్ క్లబ్ ఓనర్గా కొనసాగుతున్నారు. ఆయనకి హైదరాబాద్ శివార్లలో ఓ ఫామ్ హౌస్ ఉంది. అందులో రకరకాల జంతువుల్ని పెంచుతుంటారు. ఎప్పుడు సమయం దొరికినా అక్కడికి కుటుంబంతో పాటు వెళ్ళి పెంపుడు జంతువులతో కలిసి సేద తీరుతుంటాడు. తన శ్రీమతి ఉపాసన బహుమతిగా ఇచ్చిన బ్రాట్ కుక్కపిల్ల అంటే చరణ్కి ఎంతో ఇష్టం. విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ కుక్కపిల్లని మిస్ కాకూడదనే ఉద్దేశంతో బ్రాట్ ఫోటోలతో ముద్రించిన లగేజీ బ్యాగులని తనతో తీసుకెళ్తుంటాడు చరణ్. ఇక మెగా ఫ్యామిలీలోనే ram charan అందరికంటే ఎక్కువగా ఇష్టపడేది తన బాబాయ్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్నే. ఎందుకంటే పవన్ వ్యక్తిత్వం, ఆయన భావజాలం, ప్రజలకు సేవ చేయాలన్న తపన, ఇలా జనసేనానిలోని ప్రతీదీ రామ్ చరణ్కు బాగా ఇష్టం. అందుకే చిరంజీవి గారి కంటే ఎక్కువగా ram charan పవన్ కళ్యాణ్ని ఇష్టపడతాడు, ప్రేమిస్తాడు. ఇక పవన్ కొడుకు తన ముద్దుల తమ్ముడు అయిన అకిరానందన్ అంటే చరణ్కు చాలా చాలా ఇష్టం. తన చెల్లి ఆద్యతో కూడా చరణ్ చాలా క్లోజ్గా ఉంటాడు. సో ఇన్ని మంచి లక్షణాలు అనేవి ఉండడం కేవలం రామ్ చరణ్కు మాత్రమే దక్కింది. ఆయన తన సినీ కెరీర్తో పాటు నిజ జీవితంలో మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మరోసారి mega power star Ram Charan తేజ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తోంది Bird Media.